కళ్యాణ మందిరం 4వ భాగం. ఆంజనేయులు, శ్రీలత కోటేశ్వరరావుని ప్రేమిస్తోంది. తనే ఆ మాట చెప్పింది. ఇతగాడు కాస్త పెళ్లి మాట ఎత్తితే చాలు కోటిగాడి కష్టాలన్నీ తీరినట్టే. అంతేనండి అంటూ పెద్ద తెలిసినట్లే తల ఊపాడు ఆంజనేయులు. అలా అప్పుడు వీడు ఏదో తెలివి తక్కువగా మాట్లాడి ఆమెకి ఆగ్రహం తెప్పించకుండా ఉండొద్దు. ఉండాలండి, కానీ అసలే పిరికి మాలోకం, అందులో శ్రీలతమ్మ గొప్పింటి చదువుకున్న పిల్ల. చూస్తూ చూస్తూ పొలాల్లో పనిచేసుకునే తను ప్రేమించాను పెళ్ళాడతావా అంటే ఆ పిల్లకి కోపం వచ్చి నేను ప్రేమించడమేమిటి, నా అంతస్తేమిటి, నీ అంతస్తేమిటి, ఏదో కాస్త చనువుగా మాట్లాడినంత మాత్రాన ప్రేమించేస్తానని ఎలా అనుకున్నావు అంటూ దులపరించి పారేస్తే ఈ కాస్త మాటలు కూడా ఆగిపోతాయని ఆయన భయమండి. ఆయనకి పైగా పొలాలను గురించి మాట్లాడడం ప్రారంభిస్తే ఒళ్ళు తెలియదండి. అదే పనిగా ఒక లెక్చర్ దంచుతాడు. ఆవిడికి అంతగా ఆ కబుర్లు రుచించక చిరాకెత్తి చక్కా పోయారండి. అరెరే, ఎంత పని జరిగింది. రెడ్డొచ్చి మొదలాడంటే కోటయ్య పని ఇలాగే ఉంది సరిగ్గా. మరేనండి, ఇప్పుడు ఏం చేయడమా అన్నదే ఆలోచించాలి. అరటిపండు వలిచి చేతిలో పెట్టినట్లు అన్నీ మాట్లాడి రెడీ చేసి పెడితే అసలు సంగతి వదిలేసి ఏదో పవర్ గొడవతో రసభంగం చేశాడు స్టూపిడ్. అంతేనండి. సరే నువ్వు వెళ్ళు, నేను ఆలోచిస్తాను. ఆంజనేయులు వెళ్ళిపోయాడు. వీరభద్రరావు ఆ చీకటిలో ఆ తోటలో అరటి చెట్టు దగ్గర నిలబడి కర్తవ్యాన్ని గురించి ఆలోచనలో పడ్డాడు. ఆ ఆలోచనలో పరిష్కార మార్గం ఎక్కడా కనిపించలేదు. ఇటువంటి వాటికి నిద్రలోనే తగిన పరిష్కార మార్గాలు కనిపిస్తాయని ఆ స్వప్నసీమలో విహరించినప్పుడు ఆ జాగ్రత్తావస్థలో ఏదో ఒక పరిష్కార మార్గం కనిపించకపోదని అందరికంటే ఆలస్యంగా భోజనానికి వెళ్ళి 4 మెతుకులు నోట్లో వేసుకుని నిద్రపోయాడు వీరభద్రరావు. తెల్లవారి నిద్ర నుంచి మేల్కొనేసరికి సూర్యకిరణాలు కిటికీలోంచి వీరభద్రరావు గదిలోకి పడుతున్నాయి. తనెప్పుడూ బీరు, విస్కీ లాంటి నిషా ద్రవ్యాలు ఎప్పుడూ తాగలేదని కోటేశ్వరరావు అన్న మాట గుర్తొచ్చింది. కోటేశ్వరరావు పిరికితనం పోవాలంటే ఏం చెయ్యాలి? వేరుశనక్కాయల్ని గురించి, వంగడాల్ని గురించి, మొక్కజొన్న కండల్ని గురించి తప్ప వేరే మాట్లాడేందుకు ఏమీ లేవా? ఆ విషయం అతనికి ఎలా తడుతుంది? ప్రేమలో ప్రణయం తప్ప ఏమీ ఉండకూడదని అతని మట్టిబుర్రకి ఎలా తెలుస్తుంది? శ్రీలత హృదయాంతరాళంలో దేవాలయ ఘంటారావంలా ఖంగుమని వినిపించే లాగున సూటిగా మాట్లాడడం చేతకానివాడు పోనీ చెబుతేనన్నా వినాలి కదా. విని ఇచ్చిన సలహాను అమలుపరచలేని చవటకి ఈ విశాల విశ్వంలో జీవించే హక్కు లేదని వీరభద్రరావు ప్రగాఢ అభిప్రాయం. మొదటి రౌండు యుద్ధంలో ఓడిపోయిన కోటేశ్వరరావును రెండవ రౌండుకు సిద్ధం చెయ్యాలి. అప్పుడే రోమియో పాత్రను కథోచితంగా యథోచితంగా నటించగలుగుతాడు. అర్ధ నిమీలిత నేత్రాలతో మంచం మీద ఇంకా శయనించి సిగరెట్ కాలుస్తున్న సమయంలో ఎవరో తటాలు నా గదిలోకి ప్రవేశించారు. ఎవరా అని అటు తిరిగి చూస్తే చంద్రం. చంద్రమోహన్ వచ్చి వీరభద్రరావు మంచం మీద కూర్చున్నాడు. అతగాడి ముఖం చూస్తే చిమ్మటలు తినేసినట్లుంది. కళ్ళ కింద 10 రోజులుగా నిద్రలేనట్టు గూళ్ళు కట్టాయి. ఏం బ్రదర్, నీ ప్రణయ రథం ఎంతవరకు సాగింది? రథం కదలడం లేదు. నిజం చెప్తున్నాను. కోలవెన్నులో ఎవరినో ప్రేమించింది. నన్ను ఇప్పుడు ద్వేషించింది. ఓరి వెర్రివాడా, కోలవెన్నులో ప్రసూన ప్రేమించదగ్గ అందగాళ్ళెవ్వరూ లేరు. కోలవెన్ను పేరు చెప్పి మంచి పాలిస్టర్ ఎర్ర చొక్కా, క్యాలికో మిల్స్ ధోవతి లేదా బిన్నీ డ్రిల్ ప్యాంటు ధరించిన ఏకైక మొనగాడిని నేనే. ఆ మాటకొస్తే ప్రసూన నన్ను క్షణం వదల్లేదు. బ్రదర్, నన్ను నరకంలోకి తోసింది ప్రసూన. ఎక్కడా? నరకంలో అనడంలా? ఓరి పిచ్చివాడా, నరకం లేదు, సింగినాదం లేదు, స్వర్గంలోనే పడేసింది. ఒకవేళ నిన్ను ప్రసూన నరకంలోనే పడేసిందనుకుందాం, అక్కడ నీకెవరు కనిపించారు? దానికి చంద్రమోహన్ జవాబివ్వలేదు. అతడు గోడ మీద రంగనాథరావు ఫోటో కేసు చూస్తున్నాడు. అది ఏనాడో భద్రం మామయ్య స్కౌట్ మాస్టర్గా ఉన్నప్పుడు తీయించుకున్న ఫోటో. ఆ ఫోటోను నీ గదిలో పెట్టుకో అత్తయ్య అంటూ భద్రం చాలాసార్లు చెప్పాడు. ఆయన జీవితంలోని వేర్వేరు దశలను చూపించే ఫోటోలు ప్రతి గదిలోనూ ఉన్నాయి. ఇది ఈ గదిలో ఉండి తీరవలసిందే అంది కంగారుగా బంగారమ్మ. చంద్రం, నీ ప్రేమ సక్సెస్ అవడానికి నేనొక మంచి పథకం ఆలోచించాను. అన్ని వివరాలు పగడ్బందీగా వర్కౌట్ చేశాను. నీ పథకాలు మండ. వంటగదిలో రాత్రి జరిగిన రసాభాస చాలదా? పెడసరంగా అన్నాడు చంద్రం. వంటగదిలోనా అని అడిగాడు భద్రం తెల్లముఖం వేసి. అవును, వంటవాడు తయారు చేసిన జిలేబీలు, బజ్జీలు నేను భోజన సమయంలో తోసివేసినవి ఏమైనా మిగిలాయేమోనని లోపలికి వెళ్ళాను. అలాగా ఉన్నాయా? ఉత్కంఠగా అడిగాడు భద్రం. చెప్పనీయవేం? నేను వెళ్ళి 4 జిలేబీలు, 10 బజ్జీలు 2 ప్లేట్లలో పెట్టుకొని మంచినీళ్ళ గ్లాసు దగ్గర పెట్టుకుని తినడానికి ఉపక్రమించానో లేదో, సరిగ్గా అదే సమయంలో అత్తయ్య, మామయ్య, ప్రసూన కూడా వచ్చారు. అది వింటూ అదిరిపడ్డాడు వీరభద్రరావు. హమ్మయ్యో, అంతా వచ్చి ఏం చేశారు, ఏమన్నారు అని అడిగాడు ఆదుర్దాగా. మామయ్య ఎవరో దొంగలనుకొని చాకు తీసుకొచ్చాడు. ఇక్కడ నీకేం పని అని అత్తయ్యని మామయ్య అడిగారు. ముందు మీరెందుకొచ్చారో చెప్పండి అంటూ అత్తయ్య నిగ్గదీసింది. బావ పల్లెటూరు వాడు కదమ్మా, అంచేత పగలు 4 సార్లు రాత్రి 4 సార్లు భోజనం చేస్తాడు. అందుకే అలా పిప్పళ్ల బస్తాలా ఉన్నాడు. ఆకలేస్తోంది కాబోలు, తినని అంది ప్రసూన. పోనీలే చంద్రం, నీ మీద ప్రసూనకి ప్రేమ ఉంది, లేకపోతే అలా సమర్థించదు. ప్రేమ ప్రేమ ఉన్నది పిప్పళ్ల బస్తా అంటుందా? ముఖం గంటు పెట్టుకొని అడిగాడు చంద్రం. ఏదోలే బావ కదా అని పరాచికంగా. ఏం పరాచకమైనా రోజుకి 8 సార్లు తింటారా?
సరే, కాసేపు ఆ భోజనం గొడవాపు. నీకేసి జాలిగా చూసిందా లేదా? నా వైపెక్కడ చూసింది? అన్నీ తిన్నా తన చూపు జిలేబీ మీదే ఉంది. నన్నంటుంది గాని కనపడకుండా అటొచ్చి ఇటొచ్చి తినిపోయేది తనే ఉక్రోషంగా అన్నాడు చంద్రం. పోనీలే, ఆడాళ్ళెప్పుడూ మగాళ్ల కంటే ఎక్కువై తింటారట. ఏదో పుస్తకంలో చదివాను. ఆడవాళ్ల జీవలక్షణం అనుకో. నీకోసం, కోటేశ్వరరావు కోసం మంచి మంచి ప్లాన్లు ఆలోచించాను. వాటిని అమలు జరుపుదాం అన్నాడు వీరభద్రరావు. ఆ మాటతో పోయిన ఆశలు చిగురించాయి చంద్రమోహన్లో. పాపం మా వీరభద్రం అనుకుంటూ మెల్లగా అలా తిరిగొస్తానంటూ తోటలోకి వెళ్ళిపోయాడు. అరగంట అటూ ఇటూ తిరిగి అరడజను సిగరెట్లు కాల్చి మళ్ళీ చంద్రమోహన్ కనిపించక తిన్నగా లోపలికి వచ్చేశాడు వీరభద్రరావు. కోటేశ్వరరావు ప్రేమను గురించి, తను వేసిన అమోఘమైన ప్లాన్ గురించి ఎప్పుడు అతని చెవిన వేస్తానా అన్న తహతహతో కోటేశ్వరరావు కోసం కాసేపు ఎదురు చూశాడు. అతగాడు ఎటుపోయాడో గుర్తులేదు. ఇతగాడింతే అర్జెంటు విషయాలు మాట్లాడుకుందామనుకున్నప్పుడే అజా ఉండడు అనుకుంటూ కాసేపు తిట్టుకున్నాడు. తను తాగిన టీ కప్పు సాసర్ తీసుకుపోవడానికి ఆంజనేయులు వచ్చినప్పుడు ఆంజనేయులు, చంద్రం కనిపించాడా అని అడిగాడు. కనపడలేదు కానీ చంద్రమోహన్ ప్రసూనగార్ల ప్రేమాయణం ఎంతవరకు వచ్చిందండి అని అడిగాడు కుతూహలంగా. కాటిదాకా వచ్చింది. ఆ రాత్రి వీడు అంతా నిద్రపోయారనుకుని భోజనంలో తోసిపారేసిన జిలేబీలు బజ్జీలు తినబోతుంటే ప్రసూన, రంగనాథరావు మామయ్య, బంగారమ్మత్తలు వచ్చారట. వాడు రోజుకి 8 సార్లైనా భోజనం చేస్తాడని ప్రసూన ఎకసెక్కం చేసేసరికి పొడుచుకొచ్చి గింజుకుంటున్నాడు. పైగా వీడు పిప్పళ్ల బస్తాలా ఉన్నావని అందట. వీళ్ళిద్దరి మధ్య ఏర్పడ్డ ఎడం మరింత పెద్దదైంది. ఆ గండి పూడ్చడం ఇప్పుడు సాధ్యం కాదు. ఇంక వాళ్ళు తిరిగి ప్రేమించుకోలేరని అంటారా అని అడిగాడు ఆంజనేయులు. అబ్బే, ఇంత మాత్రానికే ప్రసూన ప్రేమ లోపించిందా అనరాదు ఆంజనేయులు. ఆడవాళ్ల మనస్తత్వం నాకు తెలిసినంతగా నీకు తెలియదు. వాళ్ళు సరదాగా పైకి అన్నదే నిజమనుకోరాదు. వాళ్ళు చెప్పేదొకటి చేసేదొకటి. ఏదో కాస్త తగువు పడితే నిష్ఠూరంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ మనసులో ప్రేమ ఉంటుంది, అది మాత్రం పైకి చెప్పరు. నిజమేనా? అక్షరాల నిజమండి. ఆ మధ్య ఒక కవి ఈ మాట పద్యంలోనే ఎక్కించాడు. గాడి తప్పిన ప్రేమ సరైన దారిలో పడాలంటే తగిన మందివ్వాలి. మీకు వైద్యం కూడా తెలుసా అండి? ఆంజనేయులు, ఇంత అమాయకుడమేమోయ్. తగిన మందివ్వాలంటే దానికి తాత్పర్యం తగిన చర్య తీసుకోవాలని, అంతేకాని ఆయుర్వేద మందుల కల్వంలో వేసి నూరివ్వాలని కాదు. ఏం చర్య తీసుకుంటారండి అని అడిగాడు ఆంజనేయులు. చెబుతానుండు అంటూ సిగరెట్ వెలిగించాడు వీరభద్రరావు. ఒక్కసారి పొగ పైకి వదిలాడు. అది మేఘమాలికల్లోకి అలా అలా పోతూ ఉంటే ఆ ధూమ మేఘాల మధ్య నుంచి అతని సమాధానం కోసం ఎదురుచూస్తున్న ఆంజనేయులు కేసి ఒకసారి చూసి ఆంజనేయులు, ఒక సింహం పిల్ల నీ దగ్గరకు వచ్చిందనుకో. భద్రం ఇంకా ఏదో చెప్పబోయాడు. మధ్యలోనే అడ్డొచ్చాడు ఆంజనేయులు. అబ్బే రాదండి, అసలు వచ్చే అవకాశం కూడా లేదండి. రాదోయ్, కానీ వచ్చిందని అనుకోమన్నాను అంతే. అనుకున్నావా? ఆ పిల్లని నువ్వు కొట్టాలి. అది ఆ బాధ భరించలేక బొబ్బలు పెట్టిందనుకుందాం. అంతకు మునుపు ఆ కొదమసింగం తల్లి సింహం మీద కోపం వచ్చి కొద్ది రోజుల నుంచి ముభావంగా ఉందనుకుందాం. నువ్వు సింహం పిల్లని కొట్టేసరికి తల్లి ఏం చేస్తుంది? వెంటనే పరుగున వచ్చి నన్ను పంజాతో కొట్టి కింద పడేసి చంపి ఒక్క గుటకలో మింగేస్తుందండి. ఎందుచేత? తల్లి ప్రేమ కదండి. రైట్, అతి కరెక్ట్గా చెప్పావు. ఇప్పుడు నేను ప్రసూనను తోటలోని నెహ్రూ బొమ్మ దగ్గరికి రమ్మంటాను. అదే సమయంలో అక్కడికి రమ్మని చంద్రాన్ని పిలుస్తాను. చంద్రాన్ని ఈ దవడ ఆ దవడ వాయించేస్తాను, తంతాను, తిడతాను. చూస్తూ ప్రసూన ఊరుకుంటుందా? ఆమెలోని ప్రేమ పైకి ఉబుకుతుంది. ఆ ప్రేమాతిశయంతో నన్ను నిరసిస్తుంది, నన్ను దుయ్యబట్టి తిట్టిపోస్తుంది. నా దెబ్బ నుంచి తన ప్రియుడిని రక్షించడానికి పూనుకుంటుంది. అతడు ఆమె కౌగిల్లో కరిగిపోతాడు. ఇద్దరి మధ్య ఉన్న వైషమ్యాలు తొలగిపోతాయి. సాయంత్రానికల్లా పెళ్లి కోసం అలమటిస్తాడు. రేపు మధ్యాహ్నానికల్లా పెళ్ళైపోతుంది. నిస్సందేహంగా నా ప్లాను సక్సెస్ అవుతుంది. ఏమంటావు ఆంజనేయులు? మీ ప్లాన్ వినడానికి బాగానే ఉంది, కానీ ఆచరణలో పెట్టడం అసాధ్యమండి. ప్రసూన గారు కారులో తన బంధువుల్ని చూడటానికి ఒంగోలు వెళ్ళారండి. ఎప్పుడు? ఉదయమేనండి. సరే, తిరిగి ఎప్పుడొస్తుందో ఆ పథకం అప్పుడే అమలు జరుపుదాం. ఇకపోతే శ్రీలత కోటేశ్వరరావుల సమస్య ఓ పట్టాన తెగిచావడం లేదు. ఆ కోటి చచ్చినాడు తన ప్రేమను గురించి శ్రీలతతో మాట సామెతగానైనా చెప్పేపాటి ధైర్యం లేని పిరికి పంద. వాడిలో ధైర్యం కలగడానికి ఒక గొప్ప ఆలోచన చేశాను. ఆ భావం నా మనోవీధన మెరిసిందనుకో. ఏమిటండి అది? ఏమిటా? వాడికి రోజుకు 2 నారింజ పళ్ళిస్తుందట బంగారత్త. ఈ పళ్ళు పళ్ళ రసాలు ఆరగించడం వల్ల వాడు శుద్ధ దద్దమ్మ కింద మారిపోయాడు. హృదయంలో రవ్వంత కఠినత్వం లేదు, ధైర్యం లేదు. కనుక నువ్వు ఒక పని చేయి, అది నీకే వీలవుతుంది. చెప్పండి బాబు. 2 కాయల నారింజ రసం నువ్వే కదూ తీసిచ్చేది? అవును బాబు. ఆ నారింజ రసంలో నేను తాగే మెక్డొనాల్డ్ విస్కీ ఒక పెగ్గు కలుపు. కదంలో నడిచే గుర్రంలా మన వాడిలో ధైర్యం ప్రకోపిస్తుంది. శ్రీలత కనిపిస్తే మాట్లాడటానికి బదులు అమాంతంగా ఎత్తుకుని ముద్దాడి నానా బీభత్సం చేస్తాడు. దాంతో వాళ్ళ ప్రేమాయణం సమస్య తీరిపోతుంది. బాబు, ఆ పని నా వల్ల కాదండి. అదేమిటోయ్? అదంతేనండి. మీరు తిట్టండి, కొట్టండి, పడతాను, కానీ ఆ పని మాత్రం చేయనండి. మీ దగ్గర పనిలో చేరడానికి ముందు నేను ఒక అయ్యంగారి దగ్గర పనిచేశానండి. ఆయన ఒక ఆల్సేషియన్ కుక్కను పెంచారు. ఒకనాడు అది మందకొడిగా పడుకుందండి. పాలు తాగలేదు, అన్నము తినలేదు. డాగ్ బిస్కెట్లు పెట్టాను, అవి తినలేదు. ఇలా కాదని ప్లేట్లు కొంచెం విస్కీ పోశానండి. అది తాగి వెర్రెత్తినట్లు మొరిగి అయ్యంగారు చెయ్యి కరిచి కాళ్ళు పైకెత్తి వెల్లకిలా పడుకుని మధ్యాహ్నం 2 గంటల దాకా నిద్రపోయిందండి. అయితే కోటేశ్వరరావు కుక్క కాదు కదా? కాకపోవచ్చు, కానీ అంతకంటే వికృతంగా ప్రవర్తించగలరండి. నేను చెయ్యనండి. పోనీలే, బలవంతం లేదు. నేను నిన్ను నిర్బంధించనులే. కాస్త బాధపడతానంతే. మీరు బాధపడినా సహించగలను, కానీ నేను ఆ అమాయకుడిని అపహాస్యం పాలు చేయలేను. బంగారమ్మ గారి ఆగ్రహానికి గురి చేయలేను. నేను గురికాను. సరేలే. ఆంజనేయులు క్షమించండి బాబయ్య అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వీరభద్రరావు తన ప్లాన్ ఫలించే మార్గం ఏదీ కనిపించక నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఒంగోలు నుంచి ప్రసూన రాత్రి భోజనం వేళకే తిరిగొచ్చింది. భోజన సమయంలో చూశాడు వీరభద్రరావు. కోలవెన్నులో ముద్దబంతి పువ్వులా బొండు మల్లెలా మిసమిసలాడుతూ ఆనందోత్సాహాలతో చెంగు చెంగున గంతులు వేస్తుండే ప్రసూన పాలిపోయినట్లుంది. ఆమె ముఖంలో కళాకాంతులు లేవు. ఎలాగైనా ఆమెలో ఉత్సాహం రేపి నా ప్లాను అమలు జరపగల సమయం అదేనని తోచింది. ప్రసూన, కాసేపు తోటలో కూర్చుందాం, రాగలవా అని అడిగాడు వీరభద్రరావు. ప్రసూన కూడా ఏమైనా కాలక్షేపమైతే బాగుండుననుకుందో ఏమో సరేనంది. ఇంతలో చంద్రం గదిలో చప్పుడైంది. అమ్మో అన్నాడు. పరుగు పరుగున వెళ్ళి చూశాడు వీరభద్రరావు. ఎలుక వాడి మీద కూరికిందట. భయంతో అమ్మో అన్నాడు. అని ఊరుకున్నాడా? ఎదురుగా ఉన్న బల్లను ఒక్క తన్ను తన్నాడు. బల్ల తిరగబడింది. బల్ల మీద కాఫీ కప్పు 14 ముక్కలైంది. ఆ పక్క గదిలో చదువుకుంటున్న రంగనాథరావు నాగరికత ప్రపంచానికి అప్పుడే ముప్పు వచ్చిందనుకుని బల్ల మీద నుంచి తటాలున లోపలికి దూకడంతో బల్ల మీద ఉన్న పుస్తకాలు, కలందాను అన్నీ కింద పడ్డాయి. ఇదంతా చూసిన బంగారమ్మ ఎవరో చచ్చిపోయినట్లు అయ్యబాబోయ్ అని గావుకేక పెట్టింది. క్షమించండి, పొరపాటు అన్నాడు చంద్రమోహన్. మరేం పర్వాలేదులే అంటూ ముక్కలైన పింగాణి కాఫీ కప్పు అవశేషాలు వీధిలోకి పారవేయడానికి వీధిలోకి వెళ్ళి సంతలో చంద్రం ఆ గదిలోంచి మాయమయ్యాడు. ప్రసూన బావా రా అంది. వీరభద్రరావు ఆమెతో తోటలోకి వెళ్ళాడు. ఒక సిమెంట్ బెంచి మీద ఇద్దరూ కూర్చున్నారు. అసలు విషయం ప్రస్తావించడానికి ముందు అనుకూల వాతావరణం కల్పించడానికి కొంచెం చిల్లర మల్లర కబుర్లు చెప్పడం మంచిదనుకున్నాడు వీరభద్రరావు. ఒంగోలు వెళ్ళారే, అక్కడ వాళ్ళు నీకు స్నేహితులు అని అడిగాడు వీరభద్రరావు. స్నేహితులేం కర్మ, కొంచెం దూరంగానైనా బంధువులే బావా. ఇక్కడ కింద పచ్చిక తడిగా ఉంది, నా జోళ్లు పాడైపోతాయేమో, వరండాలో కూర్చుందాం రారాదు అంది. నీ జోడు కాళ్ళు నా తొడల మీద పెట్టుకో అన్నాడు వీరభద్రరావు. అబ్బే ఎందుకులే అంటూనే తన జోడుకాలు తీసి అతని తొడల మీద పెట్టుకుని ఇటు తిరిగి చూసింది.
ఎదుట చెట్ల చాటున ఏదో కదిలినట్లయింది. బహుశా పెంపుడు కుక్క టామీ ఆ తోటలోనే తిరుగుతూ ఉండవచ్చనుకున్నాడు వీరభద్రరావు. ప్రసు, చంద్రంతో నీ పెళ్లి మాట ఏమైంది అని అడిగాడు వీరభద్రరావు. పెళ్లి ఆగిపోయినట్లే. పడుచు పెళ్ళాన్ని దొడ్లోకి వెళ్ళినా నుంచున్నా కూర్చున్నా అనుమానించే ముసలి చచ్చిన వాడిలా అస్తమానం సాధించే ఆ చవట ఎవత్తి పెళ్లాడుతుంది? అయినా అతను నీకు తెలిసిన వాడేగా, ఇంకా నన్నడగడం దేనికి? ఆ నా బొంద, వాడితో పెద్ద స్నేహమేం లేదు నాకు అన్నాడు వీరభద్రరావు నోరు చప్పరించి. అదేమిటి బావా అలా అంటావు? మీరు ఒక కాలేజీలోనే చదువుకోలేదా? కాలేజీ అనా బొందా, 9వ 10వ తరగతేగా వాడు చదివింది. డోక్కుపోయిన కళ్ళు, ఓ ఆకుపచ్చ నిక్కరు, ఒంటికి అంటుకుపోయినట్లుండే ఒక చొక్కా. వీడు చాలా అసహ్యంగా ఉండేవాడు. ఎవళ్ళు వీడితో మాట్లాడేవారు కాదు. ఎప్పుడూ దగ్గు జలుబు అంటూ మూలిగేవాడు. వీడికంటే తుమ్మదుంగ నయం. నీ అభిప్రాయం నిర్మోహమాటంగా చెప్పు అన్నాడు వీరభద్రం. వీడు నువ్వన్నట్టు చవట, దద్దమ్మ, తెలివిలేని గాడిద. ఇండియాలోని గాడిదలన్నింటినీ చేర్చి పరీక్షకి కూర్చోపెడితే ఫస్ట్ మార్క్ వచ్చేది ఈ గాడిదకే. మానవ రూపంలోని గాడిద వీడు. వీడు చాలా మంచివాడని, నిదానస్తుడని మా అమ్మ అంటూ ఉంటుంది. కానీ నేను అమ్మతో ఏకీభవించను. వీడు మొన్న రాత్రి ఏం చేశాడో తెలుసా? వంటవాడు చేసిన ఇంకా మిగిలి ఉన్న 8వ 10వ జిలేబీలన్నీ మింగేశాడు. బజ్జీలు ఓ డజనైనా నోట్లో కూకుని ఉండగా నేను వెళ్ళాను. నిజం చెప్పొద్దు, నేను ఓ 2 జిలేబీలు తినాలనిపించే వెళ్ళాను వంటగదికి. నన్ను చూసి మా అమ్మ, ఆవిడ వెనకాల మా నాన్న వచ్చారు. మమ్మల్ని అందరినీ చూసి హడలిపోయాడు. మెమ్మెమ్మే అన్నాడు. పైగా కోలవెన్నులో నేను ఎవరినో ప్రేమించానంటాడు. అందుకే వీడిని చూడటం లేదట. సిల్లీ ఫెలో. వీడిని పెళ్ళాడటం కంటే ఈ వేప చెట్టు మానుని పెళ్ళాడటం మంచిది. వాడిని గురించి ఇంకా ఎక్కువగా మాట్లాడడం టైం వేస్టు, ఎనర్జీ వేస్టు అంటూ అంతా వేస్టే అంది ఆవేశంగా ప్రసూన. వీరభద్రరావు తెల్లముఖం వేసేలోగా విసవిస వెళ్ళిపోయింది లోపలికి. ప్రసూన అలా వెళ్ళిందో లేదో ఎదుట గుబురుగా ఉన్న చెట్ల చాటు నుంచి చంద్రం బయటకు వచ్చాడు. వచ్చి వీరభద్రరావు ఎదురుగా నిలబడ్డాడు. కోపంతో జేవురించిన అతని ముఖాన్ని నమిలి మింగేసేంత తీక్షణంగా ఉన్న అతని రూపాన్ని చూసి వీరభద్రరావు విస్తుపోయాడు. వీరభద్రం, నువ్వింత మోసకారివని, ఇంత ద్రోహం చేస్తావని నేను అనుకోలేదు అన్నాడు. ద్రోహమా? నీకు నేనేం ద్రోహం చేశాను అని అడిగాడు. ఏం చేశాను అని మెల్లగా అడుగుతున్నావా? నేను వెధవనా, చవటనా, దద్దమ్మనా, గాడిదనా? మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడేయటమేనా? ఆ మాటతో చంద్రమోహన్ తమ సంభాషణంతా విన్నాడని గ్రహించాడు వీరభద్రరావు. చూడు చంద్రం, నువ్వు అనవసరంగా అపోహపడుతున్నావు అంటూ ఇంకా ఏదో చెప్పబోయాడు. చాలే ఊరుకో, ఇంత మోసం, ఇంత దగా చేస్తావా నువ్వు? నాతో స్నేహం నటిస్తూ నాకు ఏదో సలహాలిచ్చి ఉపకారం చేస్తున్నట్లు నటించి నా చాటుగా ఇలా మాట్లాడుతూ ఉంటావన్నమాట.
పైగా ఆవిడగారు జోళ్లు పాడైపోతాయని ఆ కాళ్ళు నీ తొడల మీద పెట్టుకోవడం, నువ్వు ఆ మోకాళ్ళు రాస్తూ కబుర్లు చెప్పడం నేను చూడలేదనుకోకు కోపంగా అన్నాడు చంద్రమోహన్. అంటే నువ్వనేదేమిటి అని అడిగాడు వీరభద్రం. ఏమిటా? ఏమీ తెలియనట్టు అడగకు. ప్రసూనని అసలు నువ్వే ప్రేమిస్తున్నట్లు అనుమానంగా ఉంది నాకు. ఛీ, అనవసరపు మాటలు మాట్లాడకు. ప్రసూనను నేను ప్రేమించడమేమిటి? నేను పడుకున్నా కూర్చున్నా అహర్నిశలు నీకు మేలు చెయ్యాలనే నా తలంపు. నీ ప్రసూన కోలవేణులో నాతో కలిసిమెలిసి తిరిగింది, కబుర్లు చెప్పింది. అంతవరకు నిజమే. కానీ నా మనసులో ఆమె అంటే ఎలాంటి దురుద్దేశము లేదు. నేను నిజం చెప్పాలంటే ఇంకొక అమ్మాయిని నేను ప్రేమించాను. కానీ ఆ అమ్మాయి మరొకరిని ప్రేమిస్తోంది. ఆ సంగతి తెలిసి నా ప్రేమని నేను గుప్తంగా ఉంచుకున్నాను. ఎవరా అమ్మాయి? ముఖం మార్చుకుని అడిగాడు చంద్రం. ఎవరా? శ్రీలత. శ్రీలత? అయినా ఆ విషయం నాకు అనవసరం. కానీ నేను బొత్తిగా చదువు సంధ్యాలేని వాడిలా చెబుతున్నావు. నేను చదువుకున్నానో లేదో, ఎలాంటి బట్టలు వేశానో ప్రసూనకి తెలియదంటావా? తెలుసులే. అసలు నా ప్లాన్ నీకు అర్థం కాలేదు. నేను ప్రసూన దగ్గరకు వెళ్ళి నిన్నెందుకు తిట్టానంటావు? నీ మీద ఎంతవరకు ప్రేమ ఉందో తెలుసుకుందామని. నిన్ను ఆమె మనసులో ఆరాధిస్తోందనుకో. నేను నిన్ను తిట్టగానే చంద్రాన్ని అనవసరంగా తూలనాడకు అంటూ కస్సుమని లేచేదే. అందుకే అన్నాను తెలుసుకుందామని. ఆమె కూడా నిన్ను తిట్టిందే కానీ నన్ను అలా అనమాకు అని మాట మాత్రం అనలేదు. అందుకే నీ మీద ఆమె ప్రేమను గురించిన సందేహంతో ఇందాకటి నుంచి కొట్టుకు చేస్తున్నాను అంటూ వీరభద్రరావు చెబుతుంటే నిజమే అయి ఉంటుందనుకున్నాడు చంద్రమోహన్. ప్రసూన తనని ఎంతమాత్రం సమర్థించలేదే అనుకుంటూ దుగ్ధపడ్డాడు. చంద్రంలో తను ఆశించిన ఎఫెక్ట్ వచ్చాక వీరభద్రరావు ఏదో పని ఉన్నట్టు లోపలికి వెళ్ళిపోయాడు. చంద్రం రావడం, తమ సంభాషణంతా విన్నట్లుగా వీరభద్రరావుని అడగడం ఏమాత్రం తెలియని ప్రసూన లోపలికి వెళ్ళి అతని కోసం కాస్త కారపూస ఓ పింగాణి ప్లేట్లో పెట్టి, పాపం సరిగ్గా కూడు తింటున్నాడా పెడుతున్నాడా, ఎప్పుడూ ఏదో వంక పెట్టుకుని భోజనం ఎగ్గుడుతూ ఉంటాడు, సరిగ్గా తినడు అని జాలిపడుతూ తీసుకువెళ్ళి అతని గదిలో టేబుల్ మీద ఉంచింది. ప్రసూన కారపూస తెచ్చి అక్కడ పెట్టగానే ఒక్కసారి ప్రసూన కేసి ఆ ప్లేట్ కేసి చూశాడు తీక్షణంగా చంద్రమోహన్. అదేది గమనించిన ప్రసూన అతనే తింటాడులెమ్మని మెల్లగా అక్కడి నుంచి కదిలిపోయింది. వీరభద్రరావు తొడల మీద కాళ్ళు పెట్టుకుని కూర్చున్నప్పుడు పాపం ఈ ప్రేమాభిమానమంతా ఏమైందో అనుకున్నాడు కోపంగా. తోటలో వీరభద్రరావు సరసన కూర్చుని అతని తొడల మీద కాళ్ళ నుంచి కూర్చున్న నువ్వే కళ్ల ముందు గిరగిరా తిరుగుతుండగా ఒళ్ళు హీటెక్కిపోయిన చంద్రమోహన్ ఆ ప్లేట్ని ఫెడీమని తన్నాడు. ఆ ప్లేటు బద్దలై వందన్నర ముక్కలైంది. ఆ పడటం కానీ ఆ పగిలిన శబ్దం కానీ ప్రసూన విననే లేదు. ఇదేమిటి?
మా చంద్రం బావ ఇంత సైలెన్స్గా ఉన్నాడు, అతని హడావిడి లేకపోతే ఇల్లంతా అతి ప్రశాంతంగా ఉంది అనుకుంది తనలో తని నవ్వుకుంటూ. తెల్లవారింది. తన 7 గుర్రాల రథం మీద సూర్యభగవానుడు పశ్చిమాద్రి చేరడం కోసం బయలుదేరాడు. ఆకాశంలో పక్షులు ఎగురుతూ కలకలరావాలు చేస్తున్నాయి. కళ్యాణ మందిరం ఆవరణమంతా సూర్యకాంతితో నిండిపోయింది. వీరభద్ర హృదయం మాత్రం తొలి రాత్రి సంఘటనలతో విషాదభరితంగానే ఉంది. ప్రసూన టిఫిన్ పెట్టి వెళ్ళడం, దాన్ని చంద్రమోహన్ తన్ని ప్లేటు బద్దలు చేయడం ఆమె చూడకపోయినా వీరభద్రరావు చూశాడు. చంద్రమోహన్ ప్రతాపానికి మనసులోనే విసుక్కున్నాడు. ప్రసూన చూడలేదు కనుక సరిపోయింది, చూసి ఉంటే అక్కడో కురుక్షేత్ర రణరంగం తయారయ్యేది. ఆ తర్వాత బద్దలైన ఆ పింగాణి ప్లేటు ముక్కలు ఎవరు ఎత్తి బయటపడేశారో గాని అక్కడ ప్లేటు పగిలిన జాడేమీ లేదు. చడీ చప్పుడు కాకుండా బల్ల మీద టీకప్పు ఉంచి ఇంకా వీరభద్రరావు నిద్రపోతున్నాడని అనుకుంటూ బాబూ టీ తాగండి అంటూ హెచ్చరించి వెళ్ళిపోయాడు ఆంజనేయులు. వెదవది ఫారిన్ వెళ్ళినా వెళ్ళకపోయినా పాశ్చాత్యుల పద్ధతి ఒకటి కొందరికి అలవాటైనట్టే వీరభద్రరావు కూడా అలవాటైపోయింది. బెట్టి తాగందే ఉండలేడు. వేడివేడిగా ఆ కప్పు టీ తాగేసరికి నీరసమంతా పోయినట్లనిపించింది వీరభద్రరావుకి. హృదయ స్పందన నార్మల్కొచ్చింది. అహంకారంతో నిండిపోయిన రెండు మనస్సులు ఇక కలవవు. హృదయ విదారకమైన ఈ దారుణ పరిస్థితులలో మిగిలిన జంట శ్రీలత కోటేశ్వరరావుల సమస్యకు పరిష్కరించడానికి ప్రయత్నించడమే అభిలషణీయమని అనిపించింది. కోటేశ్వరరావు పిరికితనం పోగొట్టి శ్రీలతతో ధైర్యంగా మాట్లాడే శక్తిని సమకూర్చడానికి అతను తాగే నారింజ రసంలో బ్రాందీయో విస్కీయో కలపడానికి ఆంజనేయులు నిరాకరించడంతో ఆ పని తనే ప్రారంభిస్తే మంచిదనుకున్నాడు వీరభద్రరావు. ఆ మాట తట్టగానే టపీమని లేచి కూర్చున్నాడు. గబగబా దంతధావనాది కార్యక్రమాలు ముగించుకొని కొట్లు తెరవగానే వెళ్ళి తనే ఓ బాటిల్ కొనుక్కురావాలని పర్సులో డబ్బు పెట్టుకున్నాడు. వైన్స్ షాపుకు వెళ్ళి ఫుల్ బాటిల్ కొన్నాడు. సగం బాటిల్ ఫ్లాస్క్లోకి వంచి రంగనాథరావు ఫోటో వెనక దాచాడు. మరో సగం మరో గ్లాస్లో నింపి మిగిలింది పూర్తిగా తను తాగడానికని తన గదిలోకి పట్టుకుపోయాడు. తన గదిలో స్థిమితంగా కూర్చుని కూజా నీళ్లతో గాజు గ్లాసులో పోసి సిగరెట్ అంటించాడు. ఆంజనేయులు పిలిచి ఓ అర్ధ రూపాయి బూందీ, ఓ అర్ధ రూపాయి పకోడీలు తెమ్మని పంపించాడు. ఆంజనేయులు అవి తీసుకొచ్చి అక్కడే నిలబడ్డాడు. వాటిని తింటూ విస్కీ సిప్ చేస్తున్న వీరభద్రరావుని చూసి, బాబయ్య, నవంబర్ 14న చాచా నెహ్రూ జన్మదినోత్సవంలో ఉపన్యసించడానికి కోటేశ్వరరావు గారు, రంగనాథరావు గారు, బంగారమ్మ గారు హై స్కూల్కి కారులో వెళ్ళారండి. మరో విషయం, కోటేశ్వరరావు గారు శ్రీలత గారిని పెళ్లి చేసుకుంటారట. ఆవిడే ఒప్పుకుందని ఆయన మాటల వల్ల గ్రహించాను.
స్కూల్లో ప్రైజులు ఇవ్వడం బాధ్యతను బంగారమ్మగారు కోటేశ్వరరావు గారి పైనే పెట్టారు కదండి. ఈసారి భయం లేకుండా ప్రసంగించడానికి కొంచెం మందేసుకుంటే మంచిదని సూచించానండి. ఇప్పుడు వంటగదిలోకి వెళ్ళి చూస్తే ఫ్లాస్క్లో నారింజ రసంలో పోసిన విస్కీ లేదండి, ఖాళీ ఫ్లాస్క్ ఉందండి. అయితే ఆంజనేయులు, ఇప్పుడు వంటగదిలో ఎవరున్నారు అని అడిగాడు వీరభద్రరావు. ఎవరూ లేరండి. రంగనాథరావు మామయ్య ఫోటో వెనకాల ఓ గ్లాస్ నిండా విస్కీ, సోడా, ఐస్ క్యూబికల్స్తో నింపి ఉంచానే, అదేమైంది? పెద్దబాబు గారి ఫోటో కింద పడి ఉందండి. ఆ గ్లాస్ కూడా ఖాళీగా ఉందండి. డబుల్ డోస్ వేసుకున్న కోటేశ్వరరావు ఏం ప్రమాదం తెస్తాడో కదా. ముందు నువ్వులే, ఇంటికి తాళం వెయ్యి, పద మనం కూడా స్కూలుకు పోదాం, కారు రెడీగా ఉంచు అంటూ గబగబా ఆర్డర్లు జారీ చేసి తను డ్రెస్ చేసుకోవడానికని లేచాడు వీరభద్రరావు. మరో 5 నిమిషాల్లో second hand Ambassador car high school వైపు బయలుదేరింది. కథ కొనసాగుతుంది.